హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియోలో మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరం పండుగలన్నీ ఊర్లోనే జరుగుతున్నాయండి. సిటీలో ఎంతమంది ఉన్నా కానీ మన సొంత వాళ్ళతో పూజలు చేసుకుంటే ఆనందం వేరేగా ఉంటుందండి. ఈ సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి వినాయక చవితికి. వరలక్ష్మి వ్రతానికి అయితే మా అత్తయ్య గారు నేను చేసుకోవడం జరిగిందండి. మా వీరన్న బాబుని దర్శనం చేసుకోండి. మా అమ్మాయి మా వారు అయితే కేసనపల్లిలో వినాయకుడి చవితి చేసుకున్నారండి. నేను మా అబ్బాయి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నామండి. మా సిస్టర్కి రీసెంట్గా మ్యారేజ్ అయిందండి. వాళ్ళిద్దరూ దంపతులు పూజ చేసుకుంటున్నారు. చిన్న వీడియో అయితే తీశాను, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని. తర్వాత ఇంకా హైదరాబాద్ అయితే వచ్చేద్దామని అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుంది కదండి. వినాయక చవితి అంటేనే హైదరాబాద్ ఖైరతాబాద్లో బాగా జరుగుతుంది కదండి. అలాగే స్కూల్ హాలిడేస్ కూడా అయిపోయినాయండి. ఇంకా వెంటనే హైదరాబాద్ అయితే రావడం జరిగిందండి. మా అపార్ట్మెంట్లోనే గణేష్ని నిలబెట్టారండి. ఇంకా వచ్చిన రోజు నాడైతే నేను 3 రకాల ప్రసాదాలు స్వామివారికి సమర్పించానండి. పీటల మీద కూర్చుండే అవకాశం అయితే కుదరలేదండి ఈ సంవత్సరం. గణేష్ని అయితే చూసి చాలా ఆనందపడ్డామండి. మా అపురూప కాలనీలో చాలా బాగా చేస్తారండి వినాయక చవితి. 11 గణేషులను అయితే నిలబెట్టారండి. ఇంకా 11 రోజులు ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇది మా అపార్ట్మెంట్లో గణేష్ని ఊరేగింపండి. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ 11 రోజులు వంట కూడా చేసుకోలేదండి. భలే సరదాగా అందరూ కలిసి వెళ్ళే వాళ్ళమండి. పగలు భోజనాలు, నైట్ ప్రసాదాలతో నైట్ కడుపు నిండిపోయేదండి. కొంచెం ప్రసాదం తిన్నప్పటికే దేవుడి మహిమ ఏంటో కానీ చాలా ఊరేగింపులు అయితే నేను మిస్ అయ్యానండి. ఎందుకంటే పిల్లలు డప్పుల సౌండ్కి భయపడుతున్నారని కొన్ని ఊరేగింపులకి అయితే వెళ్ళలేదండి. ఇదంటే మన ఇంటి ముందే కాబట్టి నేను 11 o'clock వరకు వీడియో అయితే తీసానండి. పిల్లల్ని ఇంకా నిద్రపుచ్చేసి ఒక వినాయకుడిని అయితే ఏనుగులు బొమ్మల పైన ఊరేగించారండి. మా వినాయకుడిని అయితే హంసవాహనం పైన ఊరేగించారండి.
ఇన్ని రోజులు మా అపార్ట్మెంట్లో డీజే పాటలు పెట్టి మంచి హడావుడిగా ఉండేదండి. సడన్గా వినాయకుడిని తీసుకెళ్తుంటే అలా చాలా బాధగా అనిపించిందండి. నిద్ర కూడా రాలేదండి ఆ రోజు నైట్. 12 దాటిగా కదిలిందండి మా ఇంటి దగ్గర నుంచి. అప్పటి వరకు ఇంటి దగ్గరే ఉన్నారండి దేవుడు. మా చిన్నప్పుడైతే దురద గుంటాకుతో వరసైన వాళ్ళతో ఎల్లకొళ్ళు ఆడుకోవడం, అలాగే ఐదుగురింటికి వెళ్ళి పాలవెల్లిని దర్శనం చేసుకోవడం, ఇలా ఊరేగింపు టైంలో కూడా వెళ్ళడం, నెక్స్ట్ డే కాళ్ళు లాగితే స్కూల్ డుమ్మా కొట్టడం, సార్ చేతుల్లో దెబ్బలు తినడం, భలే ఉండేవండి ఆ రోజులు. ఈ డ్యాన్సులు అయితే మిస్ అయినందుకు చాలా ఫీల్ అయ్యానండి. ఈ ఊరేగింపు కూడా అదే రోజు జరిగిందండి. తెలియలేదండి ఇంత బాగా జరుగుతుందని. మా ఇంటి దగ్గరే ఉండిపోయానండి నేను ఆ రోజంతా. తర్వాత ఎవరో వీడియో పంపించారండి. అసలు ఎంత క్యూట్గా ఉన్నారండి అమ్మాయిలు ఇలా డ్యాన్స్ కడుతుంటే. మీరు కూడా నా అలాగే ఫీల్ అయ్యి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈసారి ఏ ఒక్క వీడియో మిస్ చేయకుండా అన్నీ తీస్తానండి. ఈ గణేష్ వేరే గల్లీలోనండి. నెక్స్ట్ డే జరిగిందండి ఊరేగింపు. వీళ్ళు కూడా ప్రతి సంవత్సరం బాగా చేస్తారండి. ఈ గణేష్ అయితే ఇంకా కుత్బుల్లాపూర్ మండలానికి అతిపెద్ద గణేష్ అండి. ఈయన కూడా మా అపురూప కాలనీలోనే నిలబెట్టడం జరిగిందండి. లాస్ట్ ఊరేగింపు అయితే ఇదేనండి. ఎందుకంటే అతిపెద్ద వినాయకుడు కదా మరి. 12 రోజులు పూజ చేశారండి ఈ వినాయకుడికి అయితే. లడ్డూ పాట 1,91,000కి వెళ్ళిందండి. ఎక్కడెక్కడి నుంచో జనాభా రావడం జరిగిందండి లడ్డూ పాటకదిని. ఆ గణేషుని ఆశీర్వాదం మా అపురూప కాలనీ పైన అలాగే అందరిపైన ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Bye friends.